Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో సాయంత్రం వేడివేడిగా ఏమైనా తినాలి అనిపిస్తే కనుక క్విక్గా అయిపోయే ఈ రెసిపీని ట్రై చేయండి. భలే రుచిగా ఉంటుంది, అలాగే హెల్తీ రెసిపీ అండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ప్రతి ఇంగ్రీడియంట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెసిపీకి అయితే. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు స్పూన్ల వరకు సుజీ రవ్వను వేసుకోండి. ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వని. అలాగే ఒక కప్పున్నర వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇక్కడ క్వాంటిటీ అనేది మీకు కావలసిన క్వాంటిటీని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు వామును వేసుకోండి. వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోండి. కాస్తంత లూజ్గా కలిపినా పర్వాలేదండి, ఎందుకు అంటే రవ్వ వేసాం కదా, ఆ రవ్వ వాటర్ అంతా పీల్చి బాగా ఉంటుంది. మరి పల్చగా అయితే కలుపుకోవద్దు, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఒక పావు గంట సేపు రెస్ట్ ఇవ్వండి. నెక్స్ట్ అయితే ఈలోపే ఒక రెండు బంగాళదుంపలు ఉడకపెట్టి పెట్టుకున్నానండి. అలా ఉడకపెట్టుకున్న బంగాళదుంపను పైన ఉన్న పొట్టుని తీసేయండి. ఇలా పైన ఉన్న పొట్టునంతా తీసేసినాక స్మాషర్ ఉంటే స్మాష్ చేసుకోండి, లేదా అంటే సన్నగా తురిమేసుకోండి. బంగాళదుంపలు మెత్తగా ఉడికిపోతే కనుక స్మాష్ చేసుకోవడమే బెస్ట్ అండి. ఒకవేళ కాస్తంత గట్టిగా ఉన్నట్టయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా తురిమేసుకోండి. ఇలా కాసేపటికే మొత్తం తురిమేసుకొని పైసా ఆయన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక పావు స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్రను వేసుకోండి. ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేయండి. మరి కంప్లీట్గా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి, కాస్తంత ఫ్రై చేస్తే కనుక సరిపోద్ది. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ కూర కారాన్ని వేసుకున్నాను. ఒకవేళ నార్మల్ కారం వేసుకుంటే అందులో కాస్తంత పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలా అది కూడా స్పైసీ అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప తురుమును కూడా తెచ్చి వేసుకోండి. వేసుకొని మొత్తం ఇదంతా కలిసే విధంగా కలుపుకుంటూ లో to medium flame adjust చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే కనుక సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకుందామండి. ఇదైతే మాత్రం మొత్తం ఇలా కలిపేసుకుంటూ ఉండండి. ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని వీటిని కూడా మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఈ సాల్ట్ అనేది కారం వేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు అండి, లేదు అంటే దించే ముందు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఒకవేళ అందుబాటులో లేకపోతే కనుక ఈ ప్లేస్లో మైదా పిండిని వేసుకోండి. వేసుకొని మొత్తం ఈ పిండి అంతా బాగా అందులో కలిసే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిపేసుకోవాలండి. ఎక్కడ పిండి అనేది మనకి కనిపించకూడదు. మొత్తం కలుపుకున్న తర్వాత మనకు గట్టిగా రెడీ అవుతుంది మనకి ఈ బంగాళదుంప బ్యాటర్ అనేది. వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా అయితే కనుక కుక్ చేసుకొని దీన్ని కూడా ఒక సైడ్ని పెట్టేసుకోండి. ఈ లోపే మనకి పిండి అనేది బాగా నాని ఉంటుంది. ఇలా నాని ఉన్న పిండిని మరొక్కసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత పూరీలు చేసుకోవడానికి ఏమాత్రం సైజ్ బాల్స్ తీసుకుంటామో అదే విధంగా బాల్స్ తీసుకోవాలండి. అలా అన్ని విధంగా అన్ని బాల్స్ రెడీ చేసుకున్న తర్వాత ఒక బాల్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. పొడిపిండి ఏమీ అవసరం లేదండి. ఒకవేళ మీకు స్టిక్ అవుతుంది అనుకుంటే కనుక ఆయిల్ అప్లై చేసుకోండి. మనం గట్టిగా కలుపుకుంటాం కాబట్టి పొడిపిండి అవసరం ఉండదు, ఆయిల్ అవసరం కూడా ఉండదు. ఇలా మనకు కరెక్ట్గా షేప్ రావాల్సిన అవసరం లేదు. ఓవెల్ షేప్లో చేసుకున్నాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప కర్రీ ఉంది కదండి, దాన్ని తెచ్చేసి నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చుట్టూరా ఉంచేసి మధ్యలో మాత్రమే ఈవెన్గా ఉండేటట్టు స్ప్రెడ్ చేసుకోండి. అలా కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ ఇటువైపుది ఫోల్డ్ చేసేయండి, నెక్స్ట్ అటువైపు నుంచి కూడా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి మనం ఇప్పుడు దీన్ని రోల్ చేసేసుకుందాం. అంతకన్నా ముందు ఏంటంటే కాస్తంత తడి చేసుకుంటే మనకు కరెక్ట్గా స్టిక్ అయిపోద్ది. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసేయండి. రోల్ చేసేసి మరొకసారి ఇలా రోల్ చేసుకొని అటు ఇటు ఎడ్జెస్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. చేసుకున్నాక మధ్యలో ఒక్కసారి ఫింగర్తో ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇటువైపు నుంచి వంచేసి చాక్తో అయితే కనుక ఇలా కోసుకోండి. ఇలా కోసుకోవడం వల్ల ఏంటంటే మనకి లేయర్ లేయర్స్గా వస్తుందండి. దీన్ని మనం హ్యాండ్తో ఒక మంచి షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా మొత్తం హ్యాండ్తో షేప్ ఇచ్చేసిన తర్వాత దీని పైనుంచి అయితే కనుక కలోంజీ కానీ లేదంటే బ్లాక్ నువ్వులు కానీ వేసుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని వేసుకోండి. అలాగే తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. వేసుకొని వీటిని కూడా వేసుకున్నాక సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగు లేదంటే కరివేపాకు తరుగుని వేసుకోండి. వేసుకొని మరొక్కసారి చపాతీ కర్రతో రోల్ చేసేయండి. ఇవన్నీ స్టిక్ అయ్యేటట్టు ఈ విధంగా రోల్ చేసుకొని మనం చేత్తో అడ్జస్ట్ చేసుకోండి షేప్ని. చేసుకున్నాక చూడండి అన్నీ ఇదే విధంగా రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వన్ బై వన్ వేసుకోండి. ఇది ఎక్కువ ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే చపాతీ మనం ఎలా కాల్చుకుంటామో ఆ విధంగా కూడా కాస్త లైట్గా ఆయిల్ వేసుకుని కూడా కాల్చుకోవచ్చు అండి. వేడి ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేస్తే అదొక రుచి, అలాగే తక్కువ ఆయిల్లో ఫ్రై చేస్తే అదొక రుచి. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా ఫ్రై చేసుకోండి. రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటినైతే ఆయిల్లో నుంచి తీసేసి టమాటా కెచప్తో కానీ లేదంటే ఎలాగా తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ మాత్రం ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching అండి.
లాస్ట్ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much. Please do.